అందరికీ నమస్కారం ఇప్పుడు మనం అనంతపురం జిల్లాకు చెందినటువంటి నార్పల మండలంలోని బొందలవాడ గ్రామానికి చెందినటువంటి కృష్ణప్ప గారి అరటి పంటలో మనం ఉన్నాము సో ఇప్పుడు ప్రస్తుతం ఆయన అరటి పంట రెండు నెలల పంట ఆయన రెండు నెలల పంట నుంచి నేలకేసేటువంటి ఎరువుల గురించి ఆయన అనుభవాలు ఇప్పుడు ఆయన మాటల్లోనే విందాం నమస్కారం అండి కృష్ణప్ప నమస్కారం సార్ కృష్ణప్పగారు మీ పంట రెండు నెలల పంట అన్నారు అవును ఎరువులు భూమిలో వేసే ఎరువులు ఎప్పటి నుంచి వేస్తారు ఏ నెల రెండు నెలల నుంచి సార్ నాలుగు నెలల వరకు వేస్తాము మీరు రెండో నెలలో వేసేటువంటి అక్షయ అక్షయేస్తారు ఇదిలో ఏముంటుంది కార్బన్ ఉంటుంది తేమ శాతము భూమిలో నుంచి వస్తుంది సార్ ఇది ఎరువు మాదిరి పేడ ఎరువు మాదిరి బాగా పనిచేస్తుంది ఎకరాకి ఎన్ని వస్తారు నాలుగు వస్తాలు వేస్తాం ఇంకేమైనా ప్రయోజనాలు ఉన్నాయా దీనిలో భూమి శాతం వేరుకు ఆరోగ్యవంతంగా బాగుంటుంది అన్ని విధాల బాగా పనిచేస్తుందని మేము పెట్టుకుంటున్నాం మీరు రెండో నెలలో అక్షయ వేస్తారు అన్నారు అవును సార్ మళ్ళీ మూడో నెలలో వేస్తారు భవిష్యత్తు వేస్తాం సార్ భవిష్యత్తులో ఏమున్నాయి కాల్షియం ఆర్గానిక్ పొటాస్ మెగ్నీషియం సల్ఫర్ ఇవి ఎలా ఉపయోగపడతాయి ఇది భూమికి గొల్ల వారుతుంది సార్ వేరు వ్యవస్థ బాగుపోతుంది ఆకు బాగా తలబాగా బాగా మెత్తగా వస్తుంది దానివల్ల ఉపయోగం బాగుంటుంది ఎకరాకు ఎన్ని బస్తాలు వస్తారు రెండు బస్తాలు వేస్తారు మీరు చెట్టుకు ఎక్కడ వేస్తారు సాధారణంగా ఒక బెత్తిడి అవతలే వేస్తాం సార్ ఎత్తడి అవతలే ఎందుకు దగ్గరేయకూడదు దగ్గరేస్తే ఇటుక చనిపోతుందని అంటే ఈ చెట్టుకి ఎంత దూరంలో వేస్తారు ఈ బెత్తిడి ఇంత దూరంలో వేస్తాం సార్ దూరం లేదు నాలుగో నెల్లో ఎటువంటి ఎరువులు వేస్తారు ఎఫ్ ట్వంటీ ఇస్తాం సార్ చెట్టులో ఏమంటాయి ఇరవై పోషకాలు ఉంటాయి సార్ అది అరటి చెట్టుకి ఇరవై పోషకాలు ఉండి ఆరోగ్యవంతంగా బాగుంటుంది సార్ చెట్టు ఎదుగుదల బాగ వస్తుంది దిగుబడి బాగుంటుంది ఎకరాకి ఎన్ని బ్యాగులు వాడతారు రెండు బ్యాగులు వాడతాం ఇంతవరకు రెండో నెల మూడో నెల నాలుగో నెల ఎరువులు ఏం వాడతారో చెప్పారు మళ్ళీ ఐదో నెల కూడా ఏ ఎరువులు వాడతారు పిహెచ్ ఫిఫ్టీ సార్ వాడతాము దానితో సహా ఎరువులు సూపర్ పొటాస్ ఏరియా వాడతాము పిహెచ్ ఫిఫ్టీ లో ఏముంది హ్యూమిక్ యాసిడ్ పొటాస్ ఉంటుంది సార్ హ్యూమిక్ యాసిడ్ వల్ల ఉపయోగాలు ఏమిటి చెట్టుకు ఆరోగ్యవంతంగా బాగుంటుంది సార్ వేరే వ్యవస్థ బాగా పెరుగుతుంది చెట్టు బాగా దిమ్మి కూడా బాగా వస్తుంది అయితే ఇప్పటివరకు వరకు అక్షయ పిహెచ్ ఫిఫ్టీ ట్వంటీ ఇలా తర్వాత ఈ యొక్క కాంప్లెక్స్ చెరువులు ఇట్లాంటివన్నీ వాడుతున్నారు అని చెప్పారు కదా అవి ఎక్కడ కొంటున్నారు మేము నార్మల్ గ్రౌమర్ లోనే ఉంటాం సో ఇంతవరకు చాలా చక్కటి విషయాలు చెప్పారండి చెప్పినందుకు మీకు చాలా ధన్యవాదాలు